హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మనము హైదరాబాద్ అల్మాస్గూడలో జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ ఇల్లు చూపించడానికి వచ్చాం. ఫ్రెండ్స్, మనతో పాటు బిల్డర్ గారు సుభాష్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సుభాష్ రెడ్డి గారు బాగున్నారా?
బాగున్నాను సార్.
చాలా రోజుల తర్వాత మీరు రోజు రమ్మని అంటున్నారు, టైం కుదరట్లేదు.
ఓకే.
అయితే మీ ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ గురించి మా వ్యూవర్స్, మా ఫాలోవర్స్, కస్టమర్స్కి ఒకసారి ఇన్ డీటెయిల్గా మీరు ఒకసారి చెప్పండి. ఏ బడ్జెట్, ఫస్ట్ బడ్జెట్ చెప్పండి. ఈ బడ్జెట్లో ఉంది అంటే మన కస్టమర్స్ ఫుల్ వీడియో చూస్తారు.
మనం కోటి ముప్పై లక్షలు చెప్తున్నాం ప్రజెంట్ అయితే.
కోటి ముప్పై లక్షలు.
ముప్పై లక్షలు ఆ.
ఓకే, ఏమన్నా నెగోషియబుల్ అవుతుందా?
అంటే వాళ్ళు ఇచ్చే పార్టీ అమౌంట్ బట్టి డిస్కషన్.
అమౌంట్ బట్టి. ఫస్ట్ డైమెన్షన్ చెప్పండి. అంటే one fifty square yards అని చెప్పారు, east facing అని చెప్పారు.
Twenty two and half sixty one fifty
డైమెన్షన్ ఏముంది?
ఇరవై రెండున్నర అరవై half sixty sixty East face.
Twenty two and half into sixty dimension, east face. ఎన్ని ఫీట్ల రోడ్ ఉంది sir?
Twenty five feet road.
Twenty five feet road.
Present drainage water ఉంది.
డ్రైనేజ్, municipal water ఉంది.
వాటర్ ఉంది. ఇంకో ఆ, ఇంకో వన్ మంత్ లోపల సీసీ రోడ్ అయిపోతుంది.
వన్ మంత్ లోపల సీసీ రోడ్స్ శాంక్షన్ అయ్యి పెండింగ్ ఉంది అంతే.
సీసీ రోడ్ అయిపో ఆ, అయిపో- అయిపోయింది. పెండింగ్ అంతే.
అయితే అయితే ఒక్కసారి మనం ఇంట్లో వెళ్తూ మాట్లాడదాము.
ఉమ్.
అయితే ఫ్రెండ్స్, సుభాష్ రెడ్డి గారు మనకి చెప్పిన దాని ప్రకారం ఏంటంటే వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ కింద కోట్ చేయడం జరిగింది. మీకు పూర్తి వీడియో చూపిస్తాను. ఈ property dimensions twenty two point five zero into sixty డైమెన్షన్స్తో ఉంటుంది. ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ ఇది. ట్వంటీ ఫైవ్ ఫీట్ వైడ్ రోడ్తో ఉంటుంది. ఈ ప్రాపర్టీ దగ్గరలో ఆర్కా ఇంటర్నేషనల్ స్కూల్తో పాటు శాంక్టస్ వరల్డ్ స్కూల్ ఈ మధ్యకాలంలోనే చేస్తున్నారు. ఈ ప్రజెంట్ ఇయర్లో స్కూల్ ఓపెన్ అవబోతుంది. అయితే ఇది మెయిన్ రోడ్ నుండి చూసుకుంటే, బిఎన్ రెడ్డి సిగ్నల్ నుంచి చూసుకుంటే త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఆర్కా అండ్ శాంక్టస్ స్కూల్ నుండి చూసుకుంటే త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపే మనకి ప్రాపర్టీ ఉంటుంది. మెయిన్ రోడ్ రన్నింగ్ రోడ్కే మనకి ప్రాపర్టీ వస్తుంది. రన్నింగ్ రోడ్ నుంచి చూసుకుంటే లెస్ దెన్ ఫిఫ్టీ మీటర్సే ఉంటుంది. ఒక్కసారి నేను మీకు ఇన్ డీటెయిల్డ్గా ఇంటి ఎలివేషన్తో పాటు ఇంటి లోపల కంప్లీట్గా చూపించడం జరుగుతుంది. ఇంకేదైనా ఫర్దర్ క్వైరీ కోసమైనా, రేట్ నెగోసియేషన్ కోసమైనా సుభాష్ రెడ్డి గారి కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఒకసారి సుభాష్ రెడ్డి గారితో మీరు కాంటాక్ట్ అయ్యి మీరు మిగతా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి. స్పెషల్లీ అల్మాస్గూడ, బడంగ్పేట్, మీర్పేట్ ఈ ప్రిమిసెస్లో, గుర్రంగూడ ఈ ప్రిమిసెస్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తోని మున్సిపల్ పర్మిషన్ తీసుకొని ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీ హైడ్రా లిమిట్స్లో లేదు. ఫ్రీ హైడ్రా జోన్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. హిల్ టాప్ కాలనీలో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఒకసారి మనము ఇంట్లోకి వెళ్తూ మాట్లాడుకుందాం. Stay tune friends. ఈ ప్రాపర్టీ రామడి హిల్స్ పక్కన ఉన్న Visakha Nagar road number four phase వన్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఒక్కసారి మనం లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాము. బ్యూటిఫుల్ ఎలివేషన్ మీరు చూసుకోవచ్చు. ఎక్సలెంట్ ఎలివేషన్. బిల్డర్ సుభాష్ రెడ్డి గారు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ డైమెన్షన్స్ చూసుకుంటే twenty two point five zero width ఉంటుంది అండ్ లెంత్ వచ్చేసి సిక్స్టీ ఉంటుంది. మొత్తం నూట యాభై గజాలు మన బడంగ్పేట్ మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అండ్ ఈ ప్రాపర్టీకి వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ కింద కోట్ చేయడం జరిగింది. నెగోషియబుల్ చేస్తామన్నారు పేమెంట్ మోడ్ బట్టి. మనం ఇక్కడ చూసుకుంటే ఒక పెద్ద కార్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఒక ఎస్యూవి కార్ అయితే మనకు వచ్చేస్తుంది. ఇక్కడ ఒక బోర్వెల్ ఇచ్చారు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. బోర్వెల్తో పాటు ఇక్కడ సంప్ ఒకటి ఇచ్చారు. ఫైవ్ థౌసండ్ లీటర్ కెపాసిటీతో మనకి సంప్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఒక పెద్ద ఎస్యూవి కార్ అయితే మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మెట్ల దగ్గర చూసుకుంటే మీకు వాష్ వాషింగ్ మిషన్ సెటప్తో పాటు యూటిలిటీ సెటప్తో పాటు ఇక్కడ బట్టలు ఏదైనా ఉతుకునే విధంగా మనకి బిల్డర్ గారు ఇవ్వడం జరిగింది. ఒకసారి మీకు సెట్ బ్యాక్స్ చూపిస్తాను ఇంటికి. ఈ ప్రాపర్టీ వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ఇక్కడ మీకు చూసుకుంటే ఈ సౌత్ ఫేసింగ్కి ఒక సెట్ బ్యాక్ ఇచ్చారు చూడండి. మినిమం రెండున్నర ఫీట్ల సెట్ బ్యాక్ ఇచ్చారు డ్రైనేజ్ కోసము. అండ్ ఇక్కడ కూడా చూడండి, నార్త్కి కూడా మీకు రెండున్నర ఫీట్ల సెట్ బ్యాక్ ఇచ్చారు. బాగుంది. ఒక్కసారి నేను మీకు లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తాను. అండ్ పని మనిషి కోసం చివరగా అక్కడ మనకి బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, రండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పని మనిషి కోసము లేదా బయటి వాళ్ళ కోసము ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చారు, ఇండియన్ సిట్టింగ్తో ఉంటుంది. అండ్ ఒకసారి మీకు సెట్ బ్యాక్ చూపిస్తాను. Back side hundred percent information ఇస్తున్నాం ఫ్రెండ్స్, లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీకు వెస్ట్ ఫేసింగ్ కూడా సేమ్ రెండున్నర ఫీట్ల గల్లీ ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. మనం మళ్ళీ ఇంట్లోకి వెళ్దాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రూమ్స్ కవర్ చేసుకుందాము. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న two bedroom kitchen hall cover చేసుకుంటున్నాము. ఒక్కసారి చూడండి, main entry door hundred percent teak, Indian teak use చేశారు. ఒకసారి డోర్ చూపిస్తున్నాను చూడండి. పూర్తిగా ఎక్సలెంట్ ఫ్రేమ్తోని మంచి క్వాలిటీ డోర్స్ యూస్ చేశారు బిల్డర్ సుభాష్ రెడ్డి గారు. అండ్ ఇక్కడ మనకి నార్త్కి ప్లస్ డోర్స్ యూస్ చేయడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఈ ప్లస్ డోర్స్ ఇచ్చారు మీకు వాస్తుపరంగా ఉండాలని చెప్పి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే హాల్, ఈ హాల్లో ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఏర్పాటు చేయడం జరిగింది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో చూసే ముందే లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. బ్యూటిఫుల్ కిచెన్, ఇక్కడ షెల్ఫ్లు సజ్జలతో పాటు మంచి కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ దేవుడి పూజ రూమ్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది నీట్గా. అండ్ ఇక్కడ డైనింగ్ స్పేస్ ఉంది. ఈ డైనింగ్ స్పేస్లో ఇక్కడ మంచిగా వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మళ్ళీ మనకి షెల్ఫ్లు ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మీకు ఒక వాష్ బేసిన్ ఏర్పాటు చేసి ఇస్తారు. చిన్న చిన్న వన్ పర్సెంట్ వర్క్లు ఉన్నాయి, అది మీకు ఇంటి తాళాలు చేలు మీకు హ్యాండ్ ఓవర్ చేసిన ముందే అన్ని వర్క్లన్నీ కంప్లీట్ చేసి ఇస్తారు. ఇది మాస్టర్ బెడ్రూము. గ్రౌండ్ ఫ్లోర్లో మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుంటున్నాము. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో, మంచి ఫాల్ సీలింగ్ లైట్స్. అండ్ ఇక్కడ షెల్ఫ్లు, నైరుతికి అల్మారా వచ్చేటట్టు ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చూసుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడ బాత్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. ఒకసారి లైట్ వేసి చూపించే ప్రయత్నం చేస్తాను, టార్చ్ లైట్ మీకు విజిబుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇది బాత్రూము. పూర్తి వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ కింద కోట్ చేశారు. మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ చేస్తామన్నారు. ఇది కామన్ బాత్రూము, ఇండియన్ సిట్టింగ్తో ఇచ్చారు మన ఇంట్లో వాళ్ళకి, పిల్లల కోసం అని. ఓకే, అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ యాక్చువల్గా వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్ ఇవ్వచ్చు, కానీ టూ బెడ్రూమ్ కిచెన్ హాల్ ఇచ్చారు. ఎవరైనా జాయింట్ ఫ్యామిలీ వాళ్ళు కూడా తీసుకునే విధంగా లేదా టెనెంట్స్ కోసం ఇచ్చే విధంగా ఇది ఇచ్చారు. ఇక్కడ షెల్ఫ్లు, మళ్ళీ సజ్జ, ఇక్కడ మళ్ళీ అల్మార్ వచ్చే విధంగా, అండ్ వెంటిలేషన్ కోసం ఇక్కడ విండో, పెద్ద విండో ఇచ్చారు. అండ్ టైల్స్ చూసుకుంటే ఇవి పెద్ద టైల్స్ ఫ్రెండ్స్. ఇవి ఈ Flooring tiles four by six సైజులో ఫిఫ్టీన్ ఎంఎం థిక్నెస్తో ఇచ్చారు. ఎందుకంటే స్టాండర్డ్గా గట్టిగా ఉండాలని చెప్పేసి. మీకు ఈ ఈ థిక్నెస్ ఏంటంటే ఇంచుమించు మీకు గ్రనైట్ స్టాండర్డ్తో ఉంటుంది కాబట్టి అది ఇది కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది. అది ఒకటి మీరు నోట్ చేసుకోవాలి. స్టాండర్డ్ ఇటాలియన్ టైల్స్ ఇవ్వడం జరిగింది సుభాష్ రెడ్డి గారు. ఒక్కసారి మనము పైనకి వెళ్ళి చూసుకుందాము. వీడియో లెంత్ కొద్దిగా ఎక్కువైనా పూర్తి వీడియో చూడండి, ఎందుకంటే మనం తీసుకునేది స్థిరాస్తి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ పార్కింగ్ ప్లేస్ నుండి మనకి ఈజీగా ఒక రెండు ఒక కార్ అయితే వస్తుంది, పెద్ద కారు. చిన్న కారు అయితే ఒకటి చిన్నది వస్తుంది, ఇంకోటి పెద్దది కూడా వస్తుంది. రెండు కార్లు అయితే వస్తాయి. కాకపోతే మీకు ఎస్యూవీ కారు ఉంటే మాత్రం పెద్దది ఒకటి పెట్టుకోవచ్చు, నాలుగు బైక్స్ పెట్టుకోవచ్చు. కంఫర్టబుల్గా ఉంది. అండ్ మెట్లు కూడా చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు, ఈజీగా ఎక్కొచ్చు మనము. రైలింగ్ కూడా మీకు మంచి బ్రాండెడ్ రైలింగే ఇచ్చారు. జిందాల్ company three not four branding ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. హెవీ స్టాండర్డ్ మనకి వెంటిలేషన్ కోసము ఎలాంటి సౌండ్ డిస్టర్బెన్స్ లేకుండా యూపీవీసీతో గ్లాస్ ఫిట్టింగ్ చేశారు, చూసుకోవచ్చు మీరు. నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఇంకేదైనా వన్ పర్సెంట్ అలాంటి వర్క్ ఏమైనా పెండింగ్ ఉన్నా మీకు చేసి ఇచ్చేస్తారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు టైల్స్ కూడా, మెయిన్ ఎంట్రీ టైల్స్ చూసుకుంటే మీకు ఇక్కడ గోల్డ్ లైన్స్ ఇచ్చారు చూడండి మధ్యలో, బాగుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకుంటున్నాము. ఇది కూడా సేమ్ ఇండియన్ టేక్ డోరే, మంచి చాలా బ్రాండెడ్గా పెద్దగా యూజ్ చేశారు. చూసుకోండి ఫ్రేమ్ ఎంత బాగుందో, చాలా పెద్దగా ఉంది. మీకు మినిమమ్ మూడున్నర ఫీట్ల డోర్ ఇది. మూడున్నర ఫీట్లు అంటే అన్ని ఆల్మోస్ట్ అన్ని ఫర్నిచర్ లోపలికి వెళ్ళిపోతుంది మనకి, బాగుంది. ఇది మన గెస్ట్ సిట్అవుట్తో పాటు family sit out, open kitchen ఇచ్చారు. దాంతోపాటు డైనింగ్ స్పేస్ కూడా ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. చాలా పెద్దగా అనిపిస్తుంది. నూట యాభై గజాల్లో ఉంది. ప్రాపర్టీ డైమెన్షన్ చూసుకుంటే twenty two point five zero width, sixty లెంత్తో ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే కిచెన్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఇచ్చారో. ఓపెన్ కిచెన్ ఇది. ఇక్కడ మనకి సింక్ ఇచ్చారు, కిచెన్ సంబంధించిన వాష్ బేసిన్ సింక్. దాంతోపాటు ఇక్కడ మనకి మూడు ట్యాప్స్ ఇచ్చారు ప్రొవిజన్. మీకు నల్లాలన్నీ పెట్టిచ్చేస్తారు. ఇక్కడ చూసుకుంటే యూపీవీసీ విండో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఎగ్జాస్ట్ పైన ఇచ్చారు. అండ్ మంచిగా సజ్జతో పాటు మంచి షెల్ఫ్లు ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. ఈ యొక్క property cost one crore thirty lakhs. మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ చేస్తామన్నారు. ఇక్కడ దేవుడి పూజా రూమ్ మీరు చూ- చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నీట్గా ప్రశాంతంగా బాగుంది. ఒకసారి మీకు చూపిస్తాను. గణపతి అండ్ లక్ష్మీ దేవత ఐడల్స్ అయితే మీరు చూసుకోవచ్చు. డోర్ పైన ఫిట్టింగ్ బాగుంది, మంచిగా ఇచ్చారు. త్రీ బై ఫైవ్ సైజులో ఉంది రూము. మూడున్నర ఇంటూ ఐదు సైజులో దేవుడి పూజ రూమ్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే డైనింగ్ స్పేస్, ఇది డైనింగ్ స్పేస్. దీని పక్కనే మనకి విండో ఇచ్చారు. అండ్ ఇంకోటి జెడ్ బ్లాక్తో మీరు చూసుకుంటే గ్రానైట్ ఇచ్చారు చూడండి. మీకు దగ్గరగా చూపిస్తాను, కొద్దిగా దగ్గర రండి సార్.
ఇక్కడ చూసుకోవచ్చు జెడ్ బ్లాక్ గ్రనైట్ ఫ్రేమ్ చూసుకోవచ్చు, ఇది చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ప్రొవిజన్ కాదు, పెట్టిస్తారు మీకు. వన్ పర్సెంట్ వర్క్ ఫైనల్లో అంత సెటప్ చేస్తారు. మళ్ళీ ఇక్కడ షెల్ఫ్లు ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి టీవీ స్పేస్ మీరు చూసుకోవచ్చు. ఆల్రెడీ దీనికి అంతా కేబుల్ వైర్ అంతా ఇచ్చారు చూసుకోవచ్చు. ఓకే, అండ్ ఇది మళ్ళీ సేమ్ ఫ్రెండ్స్ ఇటాలియన్ టైల్స్ ఇచ్చారు, ఫిఫ్టీన్ ఎంఎం థిక్నెస్. ఇది ఫోర్ బై సిక్స్ సైజెస్లో ఉంటుంది ఒక టైల్ సైజు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోండి మాస్టర్ బెడ్రూమ్ చాలా బాగుంది, చాలా స్పేషియస్గా పెద్దగా బాగా ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే మీరు సజ్జతో పాటు షెల్ఫ్లు, మన నైరుతి భాగంలో అల్మారా వచ్చే విధంగా మీకు ఆరున్నర ఫీట్ల అల్మారా కూడా వచ్చేస్తుంది ఈజీగా. సిక్స్ అండ్ హాఫ్ ఫీట్ అల్మారా వచ్చేస్తుంది, బాగుంది. ఇక్కడ విండో కూడా చూసుకోండి, యూపీవీసీ విండో ఇచ్చారు. సుభాష్ రెడ్డి గారు చాలా అనుభవం ఉంది, ఆయన దగ్గర దగ్గర రెండు వందల ఇల్లు కట్టారు ఇక్కడ అల్మాస్గూడలో. నాకు పాత స్నేహితుడు, మేము ప్లాట్స్ ఎన్నో ప్లాట్స్ కూడా ఇచ్చాము రెడ్డి గారికి, సుభాష్ రెడ్డి గారికి. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కొద్దిగా టార్చ్ లైట్ వేసి చూపిస్తున్నాను, నైట్ టైంలో మీకు వీడియో చూపించడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఏంటంటే టైల్స్ ఆల్మోస్ట్ ఆరున్నర ఫీట్ల టైల్స్ ఇచ్చారు పైదాకా. అండ్ ఇక్కడ మీకు షవర్ అండ్ గీజర్ ఏర్పాటు చేసుకోవచ్చు. అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్తో పాటు వెస్ట్రన్ సిట్టింగ్తో ఉంటుంది. మీకు మంచి బ్రాండెడ్ వెస్ట్రన్ సిట్టింగ్ ఏర్పాటు చేస్తారు. మీకు ఏదైనా చాయిస్ ఉంటే చెప్పొచ్చు ఫ్రెండ్స్. మీకు ఏదైనా పర్టికులర్గా స్పెసిఫికేషన్ ఏమంటే జాగ్వార్ కానీ ప్యారీవేర్ కానీ ఇంకేదైనా బ్రాండింగ్ మీరు ఏమైనా వాడతారన్నా కానీ ఇస్తారు. సెరా కానీ పర్టికులర్ బ్రాండింగ్ ఉంటే మీకు వెస్ట్రన్ సిట్టింగ్ ఏర్పాటు చేస్తారు. అండ్ మన చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ పేరెంట్ బెడ్రూమ్లో కానీ దీంట్లో కూడా ఏంటంటే నార్మల్గా బిల్డర్స్ బాత్రూమ్ ఏర్పాటు చేయరు, కానీ ఇక్కడ బాత్రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక యూపీవీసీ విండో వెంటిలేషన్ కోసం చాలా బాగా ఇచ్చారు, నీట్గా ఉంది చూసుకోవచ్చు. హై స్టాండర్డ్ గ్రిల్స్ ఇచ్చారు. దాంతోపాటు డబ్ల్యూపీసీ మీకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఇక్కడ కూడా మీకు సైడ్కి మనకి జెడ్ బ్లాక్ గ్రనైట్ ఏర్పాటు చేశారు చూడండి. ఇక్కడ కూడా మీకు షెల్ఫ్లు ఇచ్చారు. అండ్ మీకు వాయువ్యంలో వాస్తు ప్రకారంగా వెస్ట్రన్ సెట్టింగ్తోని ఒక బాత్రూమ్ ఇచ్చి ఇచ్చారు చూసుకోవచ్చు, బాగుంది. అక్కడ వెంటిలేషన్ కోసము మీకు ఎగ్జాస్ట్ ఇచ్చారు చూసుకోవచ్చు. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను వీడియోలో. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక లో రూఫ్ ఒకటి ఇచ్చారు చూడండి. అడిషనల్గా మీ ఇంట్లో ఏదైనా ఎక్స్ట్రా సామాన్లు ఏమైనా ఉన్నా ఇక్కడ వేసుకోవచ్చు. ఎప్పుడైనా అకేషనల్గా వాడుకుంటారు కదా ఫంక్షన్లకు, దానికి అందులో వేసుకోవచ్చు మీరు ఈజీగా. అండ్ ఇక్కడ థర్డ్ బాత్రూమ్ పైన ఇది ఇండియన్ సిట్టింగ్తో ఉంటుంది, మన చిన్నపిల్లల కోసం ఇది. ఎందుకంటే పెద్దవాళ్ళందరూ వెస్ట్రన్ వాడతారు, చిన్నపిల్లలు ఖచ్చితంగా ఇండియన్ సిట్టింగ్ ఉండాలి. ఇండియన్ సిట్టింగ్తో పాటు మీకు ఇక్కడ ఎగ్జాస్ట్ ఇచ్చారు చూసుకోవచ్చు బయటికి. ఇక్కడ మనకి వెంటిలేషన్ ఇక్కడ పెట్టుకోవచ్చు, ఈజీగా వెళ్ళిపోతుంది మనకి. అన్ని సెట్ బ్యాక్స్ ఉన్నాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇందులో కూడా ఈ బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బాత్రూంలో కూడా చూసుకుంటే డబ్ల్యూపీసీ చౌకోట్ అండ్ డబ్ల్యూపీసీ డోర్స్ ఇచ్చారు. లాంగ్ టర్మ్లో ఉంటుంది, మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. అండ్ వాష్ ఏరియా ఒకటి చూపిస్తాను.
వాష్ ఏరియా అయితే చూపించి వీడియోని ఎండ్ చేస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు సుభాష్ రెడ్డి గారు. ఇక్కడ చూసుకుంటే బట్టల కోసమైనా దేనికోసమైనా ఇది చూడండి, మీకు మినిమమ్ మూడున్నర ఫీట్ల గల్లీ ఇచ్చారు, అంటే బాల్కనీ గల్లీ. బయట ఇక్కడ ఏంటంటే మీరు వాషింగ్ మిషన్ సెటప్ చేసుకోవచ్చు. ఇక్కడ ట్యాప్ ఇచ్చారు అండ్ ఎలక్ట్రిసిటీ కోసం ఇక్కడ ఇచ్చారు, చూసుకోవచ్చు. స్విచ్ బోర్డు చాలా బాగుంది. రెండు ట్యాప్స్ అయితే ఇచ్చారు ఇక్కడ, ఇక్కడ ఒకటి ప్రొవిజన్ అండ్ ఇక్కడ ఇంకోటి ఇచ్చారు. ఇక్కడ బాసన్లు అయినా ఏదైనా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు, చూసుకోండి. ఈ స్పేస్లో ఒక వాష్ బేసిన్ ఏర్పాటు చేసి ఇస్తారు మీకు. ఈ స్పేస్ అయితే చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది, నీట్గా ఇచ్చారు. ఇక్కడ బట్టలు అన్నీ వేసుకునే విధంగా సౌకర్యంగా ఉంది. Friends, one crore thirty lakhs final rate కాదు, నెగోషియబుల్ అయితే చేస్తారు. నేను ఈ ప్రాపర్టీ గురించి కంక్లూడ్ చేస్తాను, ఒక్కసారి రండి. Friends, let us conclude about this property. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. స్పెషల్లీ హైదరాబాద్ అల్మాస్గూడ, గుర్రంగూడ, బడంగ్పేట్, మీర్పేట్ ఈ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే, అది కూడా ఈస్ట్ ఫేస్, తూర్పు ముఖమే ఉండాలి మాకు అనుకుని సెంటిమెంట్గా చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ సూటబుల్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఎందుకు తీసుకోవాలి అనుకుంటే ఒకటే ఫ్రెండ్స్, ఇది ఆదిబట్లకి దగ్గరలో ఉంటుంది. మనకి ఇప్పుడు మీకు తెలుసు ఆదిబట్ల అనేది ఒక మంచి మీకు second phase of hitech city అవుతుంది కాబట్టి మీకు చాలా దగ్గరలో వస్తుంది. గుర్రంగూడ కావచ్చు, మనకి ఇప్పుడు ఉన్న అల్మాస్ కూడా కావచ్చు, చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఇంటర్నేషనల్ స్కూల్స్, ఒక ఆర్కా ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, లేకపోతే శాంక్టస్ వరల్డ్ స్కూల్ కావచ్చు, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. చిన్న చిన్న స్కూల్స్తో పాటు చాలా పెద్ద స్కూల్స్ ఉన్నాయి. సో మీకు పర్టికులర్ ఇదే లొకేషన్లో కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు సూటబుల్గా ఉంటుంది. And rate one crore thirty lakhs మనకు చెప్పడం జరిగింది. సుభాష్ రెడ్డి గారు మనతో మనతో పాటే ఉన్నారు. రేట్ అయితే నెగోషియబుల్ చేస్తామన్నారు. స్క్రీన్ పైన డైరెక్ట్ నెంబర్ ఇస్తున్నాను, మీరు ఆ నెంబర్కి కాల్ చేసుకుని సైట్ విజిట్ చేస్తానికి రండి. ఈ యొక్క ప్రాపర్టీ మనకి బిఎన్ రెడ్డి నుంచి చూసుకుంటే త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. Very much walkable distance to Arka and Sanctus school. మరీ మరీ చెప్తున్నాను, ఈ ప్రిమిసెస్లో కొన్ని రోజులకి ఈ ప్రాపర్టీస్ దొరకకపోవచ్చు. వీలైతే త్వరగా వచ్చి ఒకసారి చూడండి, మీకు మీ బడ్జెట్లో ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మేము పెట్టిన properties almost one crore forty two lakhs నుంచి one crore sixty five lakhs, one crore seventy lakhs మధ్యలో పెట్టడం జరిగింది వన్ టూ మంత్స్లో. అయితే వన్ క్రోర్ థర్టీ అంటే మీరు one crore twenty, one crore fifteen lakhs అడుగుతున్నారు, కానీ ఆ బడ్జెట్లో దొరకట్లేదు. ఒకవేళ దొరికినా కానీ ఆ స్థలాలు చిన్నగా దొరుకుతున్నాయి. వన్ అంటే నూట ఇరవై గజాలు, నూట ముప్పై గజాలు అట్లా దొరుకుతున్నాయి. గజాలు తక్కువైనప్పుడు మీకు ల్యా ఆటోమేటికలీ రేట్ కూడా తగ్గుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే నూట యాభై గజాల స్థలంలో మీకు మంచి అంటే కనెక్టివిటీ రోడ్స్ ఉన్న లొకేషన్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని సుభాష్ రెడ్డి గారికి కాల్ చేసి సైట్ విజిట్కి రండి. నేను డిస్క్రిప్షన్లో ప్రిసైజ్ లొకేషన్ యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు మీకు పర్సనల్గా వాట్సాప్లో షేర్ చేస్తారు సుభాష్ రెడ్డి గారి నెంబర్కి అయితే కాల్ చేయండి. Thanks for your support. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి ఈ వీడియోని. Thank you. జై Bharat. Have a great day. జై హింద్.